నమస్కారం, మన తాండూరు న్యూస్ ఛానల్ కి స్వాగతం.
ఆపబ్రహ్మగోద్భవత్సురరాగో కలశోదకేన పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష. మహాగణపతయే నమః. పూర్వే పశుపతిః పాతు దక్షిణే పశ్చిమే పాతు విశ్వేశ నీలకంఠస్తతోత్తరే ఈశాన్యాం పాతు మే శర్వో యజ్ఞేయాం పార్వతీపతే నైరుత్యాం పాతు మే రుద్రో వాయువ్యాం నీలలోహిత ఊర్ధ్వే త్రిలోచనః పాతు అధరాయాం మహేశ్వర. ఏతాని దశ దిగ్భ్యస్తు సర్వతః పాతు శంకరః. మహాగణపతయే నమః. గణపతిర్దేవత ఆవాహనాఖ్యం కర్మణి. ఓం గణానాం గణపతిం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమో. మహాగణపతయే నమః. అస్మిన్ మండలే ఓం భువః ఓం భువః ఓం భువః ఓం భూర్భువస్సువః. సశక్తి సాయుధ సపరివార శ్రీ మహాగణాధీశ్వర అత్రాగత్య ఆవాహయామి స్థాపయామి సన్నిహితో భవ అవకుంఠితో భవ ఇతి షణ్ముద్రాం ప్రదర్శ శ్రీ మహాగణపతయే నమః. ధ్యాయామి ధ్యానం సమర్పయామి. పాదయోపాద్యం సమర్పయామి. ముఖాంభుజే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. మహాగణపతయే నమః. ధ్యానం గజ కపిత్థజంబ ఫలసారభక్షితం ఉమాసుతం శోక వినాశకారణం నమామి విఘ్నేశ్వర పాదపంకజం. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి. జై బోలో గజానన మహారాజ్ కీ జై. బోలో ఏకదంత మహారాజ్ కీ. నమస్కారం చేయాలి. మహామంగళ గౌరీం గౌరీ విమాన శరీరాని నక్షత్రే ద్విపదే చతుష్పదే.
అష్టాపదే నవపదే బహూసే.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే
శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే.
మహామంగళగౌర్యై నమః. ఇప్పుడు
ప్రఖ్యాతోపనిషద్విరధ్యవసితో విత్వస్య పాపో రజో భస్మే విస్మృతిమాత్రతో భవిర్ణ మానేంద్రో రుద్రాణి రమణ ప్రియం తదమిదం కుర్యా సదా మంగళం. సావధాన సులగ్నే సావధాన సుముహూర్తే సావధాన.
మహాదేవి శరణ బసవేశ్వరయోర్ వివాహ సమయే సావధానం సులగ్నే సావధానం శుభముహూర్త సావధానః. స్వాంతర్ఘర్పిత సర్వమంత్రకలన లబ్ధవ్యనానాఫలం స్మారో స్మారమిహ స్మరారి సదనం పంచాక్షరం పావనం యచ్చైవ ప్రచరంతి దుస్థరమః సంసారవరానిధిం భూయత్సత్వర మంత్రరత్నమమితం కుర్యాత్ సదా మంగళం.
ఈశార్ధాంగ నివాసినీం పశుపతిం రామంత
దేవి మాతా కాళీ భద్రేశ్వర మహారాజ్ జయ మంగళం జయ మంగళం. ఓం ధ్రువంతే రాజా వరుణో తదేవ లగ్నో సుదినం తదేవ సులగ్నే సావధాన. మహాదేవి శరణ బసవేశ్వర చింతనయోర్ సావధానాః. కూర్చోండి. ఆపాలి.
క్రమదేశానాం పరమేశతానాం అనంతకోటి బ్రహ్మాండానాం ఏకతాన బ్రహ్మాండమండలే అతల వితల సుతల తలాతల రసాతల మహాతల పాతాళాఖ్య సప్తలోకానాం ఊర్ధ్వభాగే భూలోకానాం.
నిరతిశయ నిరోధ నిఖిల జన కలుష కరతి మిరసదృశ కన్యకా కమనీయ కపీటపూర పరిరింగన భుంగ తరంగ పరంపరాగత ప్రచురిత లీలా విగ్రహస్య నిరతిశయనరా భవేత్సిత చంద్రశేఖర లీలా విగ్రహస్య సాలోక్య వంశకుల వంశవర్ధోద్భూతస్య మహా ఆజన్య శర్మణః పుత్రాయ చిరంజీవి శరణ బసవేశ్వర నామధేయాయ వరాయ. ఓం చిరంజీవి లక్ష్మి కుంకుమ సౌభాగ్యవతి మహాదేవి కన్యాయ యథాశక్తి కన్యాదానమహం కరిష్యే. వంశానాం పితౄణాం శివ సామరస్య ఇహ జన్మని జన్మాంత రేషు చ జ్ఞానతో అజ్ఞానతశ్చ సంభవితానాం కరిష్యే ఇది సంకల్ప్య కన్యాదాన ముహూర్త సుముహూర్తోస్తు సుప్రతిష్ఠితమస్తు. మాంగళ్య పూజ మాంగళ్య పూజ అయితా ఉన్నది. మాంగళ్యము మొన్న సత్యనారాయణ స్వామి వ్రతం చేయడానికి హైదరాబాద్ పోయినా, మీ ఊర్లో కాలేదు కానీ హైదరాబాద్ అయింది, మళ్ళీ ఈ ఊర్లో అనుకున్నారు. సత్యనారాయణ స్వామి వ్రతం చేయడానికి అయిపోయింది, కాళ్ళు మొక్కుతా ఉన్నది. మొక్కేటప్పుడు అన్న అమ్మ నీ మెడలో మంగళసూత్రం ఏడున్నదమ్మా అంటే ఆ అమ్మ అన్నది, పోయిన నెల సత్యనారాయణ స్వామి వ్రతం చేసింది కదా అయ్యగారు మీరే వచ్చి అప్పుడు అంటే కదా మీ మాంగళ్యం చల్లగా ఉన్నది అంటే ఇనుము. కలియుగం లోపల ఇనుములో ఎవరున్నారు అంటే శనిదేవుడు ఉంటున్నని శాస్త్రం. ఆ శనిదేవుణ్ణి మంగళసూత్రం పెట్టి ఏమంటున్నారంటే, అబ్బా నీవు నా మొగని పట్టుకో, పట్టుకొని పీడించు అని పిలుస్తున్నట్లున్నది. కాబట్టి మాంగళ్యంకు కాంటలు వేయనన్నారు. మాంగళ్యము మాంగళ్యము లేక
సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణే నమోస్తుతే.
ఓం మాంగళ్యత్రయ దేవతాభ్యే నమః. అందరూ కూడా చేతులు జోడించుకున్నారు. ఓం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే.
మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే.
దయచేసి పురోహితులకు మళ్ళా శిష్యులకు ఇద్దరికి కూడా ఓం హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరథసస్రజాం
చంద్రాం
నమస్కారం చేయండి, చప్పట్లు కొట్టాలి. తాం
ఆవాజాతవేదో లక్ష్మీర్మనపగామినీ యస్యాం హిరణ్యం విందేయం కామశ్వం పురుషానః
అశ్వపూర్వాం నరమధ్యాం
అస్తినాన ప్రబోధిని శ్రియం దేవేమపక్వయే శ్రీర్మా దేవే జుజతా
కాంభోసిదామిరణ్యప్రాకారా
మాత్రాం జ్వలంతీం దత్తాం దర్పయంతీం పద్మే సితాం పద్మవర్ణాం త్వామిహోపక్వయే శ్రియం చంద్రాం ప్రభాసాం విదదాం జ్వలంతీం శ్రియం లోకే దేవదుష్టాముదారాం తాం పద్మినీమీం శరణమహం ప్రపద్యే లక్ష్మీమేతస్య తాం త్వామృణే ఆదిత్యవర్ణే తపసో జాతో వనస్పతిస్తవ వృక్షోధ బిల్వః తస్య ఫలాని తపసా నదంతు
ఆపండి. అందరి అందరూ కూడా లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే త్రైలోక్యం మంగళం కురు మహా దాసోహి శరణబసవేశ్వర సహిత మహాదేవి దేవతాయై నమో నమః.
అనేన కంఠే బధ్నామి సుభగే త్రైలోక్యం మంగళం గురు మహా దాసోహి శరణబసవేశ్వర సహిత మహాదేవి దేవతాయ నమో నమః.
ఇప్పుడు చెప్పిన కదా, మీరు కూడా మీ యొక్క అరచేతులే లోకరక్షణ హేతునా
కంఠే బధ్నామి సుభగే త్వం ఏవ జగదాం
మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా
కంఠే బధ్నామి సుభగే త్వం ఏవ జగదాం శతం
మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా
కంఠే బధ్నామి సుభగే త్వం ఏవ జగదాం శతం.
మాంగళ్యదారణ ముహూర్త
శుభముహూర్తమస్తు.
సుప్రతిష్ఠితమస్తు.
అశ్వదాయి చ గోదాయే ధనదాయే మహాధనే
ధనం మే గృహతాం దేవీం పుత్రలాభాంచ దేహి మే.
పుత్రగోత్రజనం ధాన్యం మత్తశ్వాదాభిగోరగా
ప్రజానాం భవతి మాతా ఆయుష్మంతం కరోతు మాం.
చంద్రాభాం లక్ష్మీశానాం సూర్యాభాం శ్రియమేశ్వరే.
మాంగళ్యధారణ ముహూర్త సుముహూర్తే సుప్రతిష్ఠితమస్తు.
శుభముహూర్తోస్తు.
శరణబసవేశ్వర మహారాజుకి, భానుకి భద్రేశ్వర మహారాజుకి జై. కొట్టమంటే జై కొట్టలే. శుభముహూర్త సావధానః.
ఇక ఆలస్యమే మహాప్రసాదాన్ని తిరస్కరించుకొని పోతారో, దైవ సాన్నిధ్యము లోపల ప్రసాదము తీసుకునకుండా ఎవడైతే పోతాడో వానికి పంచ పాతకములంటుతాయి అని శాస్త్రము చెప్పింది. తీర్థము తీసుకునకుండా దేవాలయము దాటిపోరాదు. ఓం
భగో మే కామః సమృద్ధ్యతాం యశో మే కామః సమృద్ధ్యతాం
శ్రియో మే కామ సమృద్ధ్యత
యజ్ఞాయో మే కామః సమృద్ధ్యతాం.
వృద్ధ్యతాం వృద్ధి సమృద్ధి. మహాశరణ బసవేశ్వరాయ నమః. మహాదేవి మాతాయై నమో నమః. మరి ఒక చిన్న గమనిక ఏమి అంటే, భావి భద్రేశ్వర చేస్తున్న వారు ఎవరంటే శివశ్రీ విజయకుమార్ స్వామి. వారికి కూడా చప్పట్లతో అభినందన చేస్తాము. ప్రతి సోమవారం కూడా విశేష విశేష అలంకారం చేస్తా ఉన్నాడు. ఆ రూపం చూస్తే చాలు ఆ క్షేత్రానికి పోయి నమస్కారం చేస్తేనేమో అనేటువంటి మైమరిచిపోతున్నాం మనము. రేపు ఇంద్రకీలాద్రి మీద ఉన్నటువంటి ఆ విజయవాడ కనకదుర్గాదేవి అలంకారంలో మల్లేశ్వర స్వామి సహిత కనకదుర్గ అలంకారం ఉన్నది. రేపు అందరూ కూడా ఆ స్వామిని చూసి నమస్కారం చేసి తరించవలసిందిగా కోరుకుంటూ మహామంగళ హారతి కార్యక్రమం ఉన్నది. దయచేసి ఎవరు కూడా
రామ మంగళమందు కోరాహర నా భారంబు నీవే భవానీ హర.
అయిపోయిందా?
మంగళమాస గణేన విడనాడకు నీ ఒడిలో నా నిరుకొమ్ము పడనీయకు కనవెందుకు కన్నడ వేయకు తడవెందుకు కన్నడ వేయకు.
ఏడుగంటే పడి ఉండి జడిపించకు రారా మంగళమందు కోరారా సవారంబు నీవే భవానీ హర. పరమాత్మ విశ్వేశ వరదా శివ, హే పరమాత్మ విశ్వేశ వరదా శివ, మధుర పాండురంగాది మాశేఖర పరమేశ్వర ఓ గిరిజా ప్రియ పరమేశ్వర ఓ గిరిజా ప్రియ శంకర తీర మందార శశిశేఖర తారా మంగళమందు కోరాహర నా భారంబు నీవే భవానీ హర.
కర్పూర నీరాజనం. జ్యోతి నిర్మలవాద మనవే కర్పూరదారుతి అనుదీన గురవిಗೆ అనురాగ భక్తియలి అనుదీన గురవిಗೆ అనురాగ ಭಕ್ತಿಯಲ್ಲಿ ಜನನ ಮರಣ ರಹಿತ ಜಂಗಮಗ ಬೆಳಗಿರೆ ಜ್ಞಾನ ಪೂರ್ಣಂಜಯ ಗಂಗೋತಿ ನಿರ್ಮಲವಾದ ಮನವೇ ಕರ್ಪೂರದಾರುತಿ. ನಾನು ನೀನೆಂಬ ಬೇಡಿರೋ ನರಕವೇ ಪ್ರಾಪ್ತಿ ಜ್ಞಾತಿ. ಅಷ್ಟಾವರುಣದ ಸ್ಥೂಲವೋ ಮಾನವ ಜನ್ಮ ಹುಟ್ಟಿ ಬರುವುದು ದುರ್ಲಭವೋ. ಕೋಟಾನ ನಿಮಗೆ ಮಾಡಿದ ಫಲದಿಂದ, ಕೋಟಾನ ಶಿವ ನಿಮಗೆ ಮಾಡಿದ ಫಲದಿಂದ ಹುಟ್ಟಿದ ಮಗನೆಸರು ಶಿವನೆಂದು ಕರೆಯಿರೆ. ಜ್ಞಾನ ಪೂರ್ಣಂಜಯ ಗಂಜೋತಿ ನಿರ್ಮಲವಾದ ಮನವೇ ಕರ್ಪೂರದಾರುತಿ. ಕರ್ಪೂರ ಗೌರಂ ಕರುಣಾವತಾರಂ ಸಂಸಾರ ಸಾರಂ ಭುಜಗೇಂದ್ರಹಾರಂ ಸದಾ ವಸಂತಂ ಹೃದಯಾರವಿಂದೇ ಭವೋ ಭವಾನಿ ಸಹಿತಂ ನಮಾಮಿ. ಮಹಾದೇವಿ ಸಹಿತ ಶರಣ ಬಸವೇಶ್ವರಾಯ ನಮಃ. ಕರ್ಪೂರ ನೀರಾಜನ ದೀಪಂ ಸಮರ್ಪಯಾಮಿ. ಓಂ ರಾಜಾದಿರಾಜಾಯ ಪ್ರಸಯ್ಯ ಸಾಹಿನೇ ನಮೋ ವಯಂ ವೈ ಶ್ರವಣಾಯ ಕುರ್ಮಹೇ ಸಮೇ ಕಾಮಾಂ ಕಾಮಕಾಮಾಯ ಮಖ್ಯಂ ಕಾಮೇಶ್ವರ ವೈ ಶ್ರವಣೋ ದದಾತು. అందరూ కూడా చేతులు జోడించుకొని ఆ స్వామి వారి అనుగ్రహం మీకేం కావాలో అది రెండో కళ్ళు మూసుకొని ఆ స్వామి అనుగ్రహం కోరుకోండి. ఈనాడు చేసినటువంటి కళ్యాణము లోక కళ్యాణమై మీ అందరికీ కూడా ఏమి కోరినా శరణు వెంటరాదుగా ఎవరికైనను కూడా శివ నీ అనుగ్రహమొకటి చాలు. ఓం శాంతి శాంతి శాంతి. దేవలో మహాదేవి సహిత శరణ బసవేశ్వర మహారాజ్ కి, భావీగీశ భద్రేశ్వర మహారాజ్ కి, తాండూరు భద్రేశ్వర మహారాజ్ కి, మహాభద్రకాళి సహిత వీరభద్రేశ్వర మహారాజ్ కి.